ఉదయగిరి నియోజకవర్గం అభివృద్ధిపై తాను చర్చకు సిద్ధంగా ఉన్నానని వైసీపీ అభ్యర్థి మేకపాటి రాజగోపాల్ రెడ్డి సిద్ధమా అని టీడీపీ అభ్యర్థి కాకర్ల సురేష్ అన్నారు. ఆయన కలిగిరిలో ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేశారు. ఈ ఆత్మీయ సమావేశానికి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా నూట ఒక్క యాభై సీట్ల మ్యాండేటరీ ఇస్తే జగన్మోహన్ రెడ్డి విధ్వంసం సృష్టించారని ఆయన పేర్కొన్నారు.
మన సోదరుడు ఆ, కాకు మహేష్ గారు చెప్పినట్టు రాజగోపాల్ రెడ్డి గారు ఎక్కడికి పోయినా కూడా ముందు ముందు మైక్ తీసుకొని నా నా అమెరికా గురించి మాట్లాడతాను, అమెరికా నుంచి వచ్చాడు, అమెరికా వెళ్ళిపోతాడని చెప్పి. రాజగోపాల్ రెడ్డి గారు, నేను ఒకటే అడుగుతా ఉన్నాను, ఎవరైనా కూడా ఫైనాన్షియల్ గా ఎవరి కాళ్ళ మీద, వివేకానంద ఏం చెప్పారు, స్వామి వివేకానంద ఏం చెప్పారు, వ్యక్తి బాగుపడితేనే సమాజం బాగుపడుతుంది అన్నారు. ఎవరి ఎవరి కాళ్ళ మీద వాళ్ళ కాళ్ళ మీద నిలబడ్డ తర్వాత ఫ్యామిలీని టేక్ కేర్ చేసిన తర్వాత సమాజానికి ఏదైనా చేయగలం మనం. ఇప్పుడున్న రాజకీయ వ్యవస్థలో కానీ సర్వీస్ చేయాలన్నా కూడా వెరీ ఎక్స్పెన్సివ్, ఏదైనా కూడా చాలా డబ్బులు అవసరం. సో అవి సంపాదించుకోవడానికి మీరు బెంగళూరు వెళ్ళారు, ఢిల్లీ వెళ్ళారు, లేకపోతే ఇంకో చోటుకి వెళ్ళి కాంట్రాక్ట్లు చేశారు. నేను అమెరికా వెళ్ళి డబ్బులు సంపాదించుకున్నాను. మీకు నాకు ఏంటి తేడా? మీరు వచ్చారా ఉదయగిరి కాన్స్టిట్యున్సీకి రెండేళ్ల క్రితం? అసలు రెండేళ్ల క్రితం మీరు ఎప్పుడన్నా వచ్చారు? పోనీ ఇండియాలోనే ఉన్నారు కదా మీరు. ఏ రోజన్నా ఉదయగిరి నియోజకవర్గం వచ్చి ఎవరికన్నా కనీసం బాగా రాకపోతే పలకరించి ఒక ఐదు వేల రూపాయలు హెల్ప్ చేశారు మీరు? చెప్పండి, పోనీ చెప్పండి, మీరు ఉంటే చెప్పండి, ఫోటోలు ఉంటే చూపెట్టండి, పలానా వాళ్ళకి హెల్ప్ చేశామని చెప్పి. చేయలేదు. నేను రెండేళ్ల నుంచి కంటిన్యూగా నా సర్వీస్ నేను చేస్తా ఉన్నాను. సో పోనీ అది కూడా పక్కన పెడదాం. మనం అన్నా క్యాంటీన్ పెట్టాము, ఆ సంజీవిని ఆరోగ్య రథం పెట్టాము. అన్నా క్యాంటీన్ లో రోజు ఐదు ఆరు వందల మంది భోజనం చేస్తున్నారు కదా. మీరు కూడా, మీరు బాగా డబ్బులు ఉన్నాయి కదా మీ దగ్గర కూడా, చాలా డబ్బులు ఉన్నాయి కదా విపరీతంగా. మరి మీరు కూడా ఎక్కడన్నా ఒక జగనన్న క్యాంటీన్ అనో లేకపోతే రాజారెడ్డి గారి క్యాంటీన్ అనో పెట్టచ్చుగా, ఒకటి అన్న అన్నదానం చేయొచ్చుగా. పేదవాళ్ళకి ఎందుకు చేయలేకపోయారు మీరు? ఎందుకు చేయలేకపోయారు? ఒకసారి మీ మనస్సాక్షిని ప్రశ్నించుకోవాల్సిన అవసరం ఉంది. మీరు ఏం చేస్తున్నారు అనేది ఒకసారి చూసుకోవాలి. దయచేసి ఆలోచన చేయండి. డబ్బులు అందరి దగ్గర ఉంటాయి, మీరు పెట్టాలి కదా. రాజకీయాల్లోకి వచ్చినప్పుడు సర్వీస్ చేయాలి కదా. రాజకీయం ఏంటి? రాజకీయం పాలిటిక్స్ సర్వీస్ డిఫరెంట్ కాదు. కొంతమందికి ఇక్కడ ఏమవుతుందంటే సర్వీస్ వేరు, రాజకీయం వేరు కాదు. ఎట్లా అవుతుంది సర్వీస్? పాలిటిక్స్ లోకి వచ్చే దేనికి? సర్వీస్ చేయడానికే కదా. నువ్వు పబ్లిక్ సర్వెంట్ గా సర్వీస్ చేయడానికి వస్తున్నావు, జనాలకు సర్వీస్ చేయడానికి. దాదాపుగా మనకు ఎనభై వేల కుటుంబాలు ఉన్నాయి. ఎనభై వేల కుటుంబాల్లో ఎంతమందికి ఉంటాయి కష్టాలు? అందరికి ఉండవు కదా. ఉన్న కష్టం ఉన్న ఫ్యామిలీని కూడా నువ్వు ఒక కష్టం వచ్చినప్పుడు ఒక ఫ్యామిలీకి వెళ్ళి పలకరించలేనప్పుడు మనం ఏ రాజకీయ నాయకులం? మనకి ఆ వ్యవస్థ ఎందుకు, ఈ గవర్నమెంట్ ఎందుకు, ఇవన్నీ ఎందుకు? మనం పలకరించాలి కదా, కనీసం పలకరించి వాళ్ళ కష్టం ఏందో తెలుసుకోవాలి కదా. అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళ ఇంటి గడప తొక్కాలి కదా, లోపలికి వెళ్ళాలి కదా. బయట చేరి హాయి బాయ్ చెప్తే ఉపయోగం ఏంటి?
రాజగోపాల్ రెడ్డి గారు, మీరు విమర్శ చేసేటప్పుడు ఆలోచించుకొని చేస్తా ఉండండి. నేను మొదలు పెట్టాలంటే చాలా మాట్లాడాల్సి వస్తుంది. మనం ఫ్రెండ్లీగా ఎలక్షన్ చేసుకుందాము. మీరు పాలసీస్ పరంగా దేని గురించి అయినా డిబేట్ రండి, నేను మాట్లాడడానికి రెడీ. ఏ పాలసీ మీదైనా సరే నాకున్న నాలెడ్జ్ తోటే నేను మాట్లాడగలను. మీరు కూడా పాలసీస్ తో మాట్లాడండి. మీరు ఏం చేస్తారో ఎమ్మెల్యే అయిన తర్వాత చెప్పండి. మీరు ఎంతకాలం ఇక్కడ ఉంటారో చెప్పండి. నాకు వింజమూరులో తప్పితే నాకు ఎక్కడ ఇండియాలో ఇల్లు లేదు. ఇది నిజం, నేను సరదా చెప్పట్లేదు. నాకు వింజమూరులోనే ఇల్లు ఉంది. ఉంటే మా పేరెంట్స్ నెల్లూరులో ఉంటున్నారు, వాళ్ళకి అపార్ట్మెంట్ ఉందంతే. మీకు బెంగళూరులో ప్యాలెస్లు ఉన్నాయి, లేకపోతే ఇంకో చోట ఇల్లు, పెద్ద పెద్ద ఇల్లు ఉన్నాయి. మీరు ఇక్కడ ఉంటారని గ్యారంటీ ప్రజలకేంది? నేను ఉంటాను ఫుల్ టైం. నేను ఫుల్ టైం జాబ్ కింద చేస్తున్నా. ఇది నాకు ఏ వ్యాపారం లేదు. తమ్ముడు వ్యాపారం చూసుకుంటున్నాడు, తను చూసుకుంటాడు. నాకు ఫుల్ టైం బిజినెస్ చూసుకో, ఫుల్ టైం నేను పాలిటిక్స్ చేయడానికి వచ్చాను, ఇక్కడ సర్వీస్ చేయడానికి వచ్చాను. నేను క్లియర్ గా చెప్తున్నాను కదా, ఇంకంతకంటే ఏం కావాలి? కార్యకర్తలు కానీ ఉదయగిరి నియోజకవర్గంలో పార్టీని అంటే పెట్టుకుని ఉన్నారు. మనం రెండు మూడు సార్లు అధికారంలోకి వచ్చినా కూడా వారందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలండి. ఇది ఇది చిన్న విషయమే కాదు. దాదాపుగా ఇన్ని ఎలక్షన్లలో మనం అధికారం లేకపోయినా కూడా పార్టీని అడ్డం పెట్టుకుని ఉండడం, ఇంత స్ట్రాంగ్ గా ఇక్కడ నిల్చోవడం అనేది చిన్న విషయం కాదు. మరొక్కసారి వారి ఫ్యామిలీ టైం స్పెండ్ చేసి ఎంతో డబ్బులు దీనికి వెచ్చించి పార్టీ కోసం నిరంతరం కృషి చేస్తున్న వారందరికీ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి తరఫున, లోకేష్ బాబు గారి తరఫున నాకు మీ అందరికీ మరొక్కసారి నా ధన్యవాదాలండి. రేపు పొద్దున లోకేష్ బాబు గారు కేడర్ కి కేడర్ కి దగ్గర కాబోతున్నారు, కేడర్ వెల్ఫేర్ చూసుకోబోతున్నారు ఆయన. అలాగే మాజీ శాసనసభ్యులు, నా ముందు తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ శ్రీ సోదర సమానుడు శ్రీ బొలినేని రామారావు గారిని కలవడం జరిగింది రెండు రోజుల క్రితం. వారి ఆశీర్వాదం కూడా తీసుకోవడం జరిగింది. వారు వారి హయాంలో గాని మన కంభం విజయరామిరెడ్డి గారి హయాంలో గాని ఎంతో డెవలప్ అయింది ఇక్కడ. రామారావు గారి ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ లో గానీ ఆయన చేసిన కార్యక్రమాలన్నీ మీకు అందరికీ తెలుసు. సో ఆయన ఏ కార్యక్రమాలు ఎక్కడైతే ఆపారో, ఏ శిలాఫలకం ఎక్కడైతే ఆగిందో అక్కడి నుంచి ఆయన ఆశీస్సులతోటే మనం ముందుకు పోవడం జరుగుతూ ఉంది. వారికి కూడా నా శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. జాతీయ తెలుగుదేశం పార్టీ జాతీయ ఉపాధ్యక్షులుగా పదవి బాధ్యతలు తీసుకున్నారు. వారు ఇంకా మెట్టు మెట్టు ఎదుగుతూ అంచెలంచెలంగా ముందుకెళ్లి తెలుగుదేశం పార్టీని ఢిల్లీ స్థాయిలో గాని నారా చంద్రబాబు నాయుడు గారికి సహాయకంగా ఉండ ఉండవచ్చు ఉండే అవసరం ఉంది ఫ్యూచర్ లో. ఇరవై రెండు రెండున్నర సంవత్సరం క్రితం అనుకుంటా నన్ను, తమ్ముడిని, తర్వాత ఇంకొంతమందితో మేము వెళ్ళి కలవడం జరిగింది. వారు ఆ చంద్రబాబు నాయుడు గారికి కూర్చొని ఒక నలభై నిమిషాలు మాట్లాడడం జరిగింది. స్వతహాగా మేము ఎన్ఆర్ఐ లేనందువల్ల చంద్రబాబు నాయుడు గారిని కలవడానికి కానీ ఇంకా ఇతరత్ర పొలిటికల్ లీడర్స్ కలవడానికి మాకు పెద్ద సమస్య ఏం కాదు. జనరల్ గా అక్కడికి వస్తూ ఉంటారు, చాలాసార్లు కలిసి ఉన్నాం. కానీ కాకపోతే ఆ రోజు సందర్భం వేరే సందర్భంలో మేము కలవడం జరిగింది. అలాగే రామారావు గారితో రామారావు గారితో పరిచయం ఏర్పడి తర్వాత మనం ట్రస్ట్ ఫామ్ చేసుకుని సొంత ప్లాట్ఫామ్ మీద సర్వీస్ చేయాలి అనే ఉద్దేశంతో మొదలు పెట్టాం. దాదాపుగా పదహారు పదిహేడు ప్రాజెక్ట్స్ మొదలుపెట్టి మొదట సమస్యలన్నీ తెలుసుకున్నాను నేను. ఉదయగిరి నియోజకవర్గంలో ఎనిమిది మండలాల్లో సమస్యలన్నీ స్పష్టంగా తెలుసుకున్నాక ఏ సమస్యనైతే మనం చిన్న అంటే తాగునీరు సాగునీరు సమస్యలు అనేది పెద్ద ప్రాజెక్ట్స్, అవి చేసే శక్తి పర్సనల్ గా ఏ ఫ్యామిలీకి ఉండదు, అందరికి వెళ్ళాలంటే మాకు కూడా లేదు అది. సో మేము చేయగలిగిన మా శక్తి మేరకు ఫ్యామిలీ ఫండ్స్ నుంచి మేము చేయగలిగింది ఆలోచించుకొని కొన్ని కార్యక్రమాలు డిజైన్ చేసుకొని ఒక పదిహేడు కార్యక్రమాల దాకా చేయడం జరిగింది. ఆ అందులో ఒకటి పెద్దది ఎన్టీఆర్ సంజీవిని ఆరోగ్య రథం. దాదాపుగా ఇరవై తొమ్మిది వేల మంది ఆ బస్సు ఎక్కి దిగారు దాదాపుగా రెండు సంవత్సరాల్లో. మెడిసిన్స్ అవ్వచ్చు, ప్రివెంటివ్ టెస్టింగ్ అవ్వచ్చు, ఎంతో మందికి గుండె జబ్బులు రాకుండా ఆపగలిగాం మేము. నెల్లూరుకి పంపించి మీకు సరిగా ప్రాబ్లం ఉంది, మీరు వెళ్ళి టెస్ట్ చేయించుకోండి, స్టెంట్ వేయించుకోవడం వేరు, బైపాస్ సర్జరీ వేరు, దానికి దీనికి ఫైనాన్షియల్ గా చాలా స్పెండ్ చేయాల్సి వస్తుంది. సో ఒక మనిషిని అక్కడే ఆపగలిగి ఆ మనిషిని సేవ్ చేయగలిగితే వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీ ఆ అప్పుల బారిన పడకుండా కాపాడగలిగాం. అలాగే మెడిసిన్స్ ఇవ్వడం జరిగింది. అలాగే అన్నా క్యాంటీన్ అవ్వచ్చు, స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ అవ్వచ్చు, పెళ్లి కానుకలు అవ్వచ్చు. మాకు అంటే చిన్న చిన్న సమస్యలు, చిన్న చిన్న ఆసరాలు, ప్రతి ఎక్కడ కష్టం ఉంటే అక్కడికి వెళ్ళడం, కాలనీస్ అన్ని తిరగడం జరిగింది. మొదట్లో ఎక్కువ నేను కాలనీస్ తిరగడం జరిగింది. ఎస్సీ సోదరులు, ఎస్టీ సోదరులు ఇళ్ళకి వెళ్ళడం జరిగింది. వాళ్ళ ఇళ్ళలోకి వెళ్ళి వాళ్ళ వాళ్ళు ఏం వాళ్ళు పడుతున్న బాధలు కానీ వాళ్ళ వాళ్ళ జీవన ప్రమాణాలు ఎలా ఉన్నాయి, ఇప్పుడున్న దాదాపుగా మనకు స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదేళ్ళు అయింది, ఈ రోజున వాళ్ళ ఫ్యామిలీ పరిస్థితి ఎలా ఉంది, కట్టుకోవడానికి బట్ట ఉందా, అంటే main minimum basic requirements, minimum కావాల్సింది ఒక ఫ్యామిలీకి ఇద్దరు పిల్లలు ఉన్నప్పుడు ఉన్నాయా లేదా అని లోపల వాళ్ళతో కలిసి కూర్చోవడం చూడడం జరిగింది. అలాగే బలమైన రెండు సామాజిక వర్గాలు అనుకున్న దాంట్లో కూడా చాలా మంది ఇబ్బంది పడే ఫ్యామిలీలు చాలా మంది ఉన్నారు, జరగని ఫ్యామిలీలు చాలా మంది ఉన్నారు. నేను వెళ్ళి చూడడం జరిగింది. సో ఇలాగా నాకు దాదాపుగా లక్ష మందికి పైగా కలుసుకునే అవకాశం వచ్చింది. ఆ రీజన్స్ తోటి నేను లక్ష మంది పైగా కొన్ని పెళ్లిళ్ళు అవ్వచ్చు, కొన్ని కార్యక్రమాలు అవ్వచ్చు, భుజం తట్టి వాళ్ళు నన్ను నడిపించిన అవ్వచ్చు, షేక్ హ్యాండ్ ఇచ్చినవి కావచ్చు, రకరకాల రీజన్లతోటే నేను లక్ష మంది పైగా పరిచయం అవడం జరిగింది. నిజంగా అది నా అదృష్టంగా భావిస్తున్నాను. లేదంటే దాదాపుగా మనం ఇండిపెండెన్స్ వచ్చినప్పటి నుంచి మనం ఒకసారి ఈ ఉదయగిరి నియోజకవర్గాన్ని, అంటే ఉదయగిరి నియోజకవర్గం రీజోనింగ్ అవుతా వచ్చింది. రీజోనింగ్ లో కొన్ని మండలాలు ఇంత ముందు లేవు, ఇప్పుడు కొన్ని మండలాలు ఉన్నాయి. మీరు వరుసగా ఒకసారి ఆలోచన చేస్తే తాగునీరు సాగునీరు సమస్య ఉంది మనకు. కొన్ని ప్రాజెక్ట్స్ గొట్టిపాటి కొండపనాయుడు గారు వాళ్ళు ముందుకు తీసుకెళ్లారు, మాదాల జానకిరాం గారు కొంత సర్వీస్ చేశారు, వెంగళరావు గారు కొంత చేశారు. అలాగే మన మన టీడీపీ నాయకులు కమ్మ విజయరామరెడ్డి గారు, మన బొల్లేని రామారావు గారు ఆ సమస్య మీద దృష్టి పెట్టి వాళ్ళ పోరాటం వాళ్ళు చేశారు.
కానీ అది ఒక కొలిక్కి రాలేదు. ఇంకా సరైన సరైన నీటి సదుపాయం ఇంకా ఇప్పుడు లేదు. సరైన తాగడానికి కూడా నీళ్లు లేని పరిస్థితి కొన్ని మండలాల్లో. సో ఆ కార్యక్రమాలు, ఆ సమస్యల మీద దృష్టి పెట్టి పోరాడుతూనే మనం ఈ రోజు వరకు జరిగింది ఏంటంటే మిగతా సమస్యలు కంప్లీట్ గా మర్చిపోయాం మనం. అంటే మిగతా సమస్యలు మర్చిపోవడం అంటే అడ్రస్ చేయలే, అడ్రస్ చేసేదానికి ట్రై చేసి ఉంటే ఈ రోజున కొంత మెరుగ్గా ఉండేదని నా అభిప్రాయం. సో దాని విధంగా మనం రాబోయే రోజుల్లో మనం ముందుకు పోవడం జరుగుతూ ఉంది. మనం ఇండస్ట్రీస్ పెట్టాలన్నా, టూరిజం డెవలప్ చేయాలన్నా, లేకపోతే షాపింగ్ మాల్స్ బిల్డ్ చేయాలన్నా, ఎనిమిది మండలాల్లో మన బిజినెస్ తీసుకురావాలన్నా, స్మాల్ బిజినెస్ ఇంప్రూవ్ చేయాలన్నా, ఆడబిడ్డలకి ఆర్థిక స్వాతంత్రం తీసుకురావాలన్నా కూడా మనం కొన్ని చేయొచ్చు. ఆ కార్యక్రమాలు కొన్ని చేయొచ్చు. మేము ఎన్నో దేశాలు తిరుగున్నాను, బయట ఎలా డెవలప్ అవుతా ఉంది, వేరే వేరే స్టేట్స్ లో ఎలా డెవలప్ అవుతా ఉంది అన్ని తెలుసు, ఫార్ములా తెలుసు. కాబట్టి వాటిని యూజ్ చేసుకొని సొంత మనం ఇండస్ట్రీస్ పెట్టేదానికి ఇక్కడ ప్రయత్నం చేయడం జరుగుతుంది. నేను ఎమ్మెల్యే అయిన తర్వాత మొట్టమొదటిగా ఇక్కడ ఉపాధి అవసరం, ఆడపడుచులకి యువతకి ఉపాధి అవసరం. ఎనిమిది మండలాల్లో దాదాపుగా యాభై వేల మందికి సరైన ఉపాధి లేదు. మన మన పావర్టీ లైన్ రేటు మీరు పర్ క్యాపిటా చూసుకుంటే ఇండియాది పదిహేను వేల రూపాయలు ఉంటుంది. ఎనిమిది మండలాల్లో పదిహేను వేల మందికి తగ్గ పదిహేను వేలు కూడా సంపాదించిన వాళ్ళు ఎన్నో వేల మంది ఉన్నారు ఇక్కడ. సో మనం ఏ పరిస్థితుల్లో ఉన్నా ఒక్కసారి అర్థం చేసుకోండి. కొన్ని కొన్ని కుటుంబాలు వాళ్ళ మొత్తం కలిపి వాళ్ళ వాళ్ళ ప్రాపర్టీ అంతా చూసుకుంటే కొన్ని కొన్ని కుటుంబాలు అవి పదివేలు పదిహేను వేలు కూడా లేదు. మొత్తం అంతా అంత వాళ్ళ మొత్తం బట్టలు మనుషులన్నీ అమ్మినా కూడా ఇరవై ఇరవై ఐదు వేలు లేని సందర్భాలు కొన్ని ఫ్యామిలీలు ఉన్నాయి. చాలా దారుణమైన పరిస్థితి ఉంది మన ఎస్టీ సోదరులు కానీ. సో ఇవన్నీ ఒకసారి అధ్యయనం చేయాలి. అధ్యయనం నేను నేను ఇప్పుడు చూసుకుంటా వచ్చాను. రేపు ఎమ్మెల్యే అయిన తర్వాత ఓన్లీ సాగునీరు తాగునీరు సమస్య పెద్ద సమస్యలు కాకుండా మిగతా సమస్యలు మనం హాస్పిటల్ ఇంప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. మన హాస్పిటల్ ఫెసిలిటీస్ ఉద్యమంలో ఉన్న హాస్పిటల్ కానీ, ఉదయగిరిలో ఉన్న హాస్పిటల్ కానీ ఎమర్జెన్సీ వ్యవస్థను బిల్డ్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ రోజున సీతారాంపురంలో ఎవరైనా ఒక హార్ట్ అటాక్ వస్తే వాళ్ళని ఎక్కడికో ఎక్కడ తీసుకెళ్లాలి, నెల్లూరు తీసుకెళ్లాలన్నా ఆత్మూరు తీసుకెళ్లాలన్నా ఈ లోపల ప్రాణం పోయే పరిస్థితి. సో దాని మీద మనం దృష్టి సారించాల్సిన అవసరం ఉంది. అలాగే డయాలసిస్ సెంటర్స్ మనం ఏర్పాటు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎంతో వందల మంది వందల మంది డయాలసిస్ పేషెంట్లు ఉన్నారు. ఆ వాటర్ వల్ల, ఫ్లోరైడ్ వాటర్ వల్ల ఇంతకుముందు జనరేషన్ దెబ్బతిన్నందువల్ల ఆ ప్రాబ్లం ఒకటి పెద్దగా ఉంది. సో ఈ ప్రాబ్లమ్స్ అన్నింటినీ మనం అడ్రస్ చేయడానికి ఒక ప్రణాళిక రూపొందించుకొని, అలాగే తెలుగుదేశం పార్టీ నుంచి వచ్చే మన పెద్ద పెద్ద ఆయన దగ్గర నుంచి వచ్చే సూపర్ సిక్స్ అవ్వచ్చు, కలలకు రెక్కలు డాట్ కామ్ రీసెంట్ గా ఒక పథకాన్ని రిలీజ్ చేశారు, ఆ పథకం అవ్వచ్చు. మన మినీ మేనిఫెస్టోని దగ్గర పెట్టుకుని ఆ మినీ మేనిఫెస్టోలో కొన్ని అంశాలను మాట్లాడుకుంటూ ప్రతి పంచాయతీ తిరగడం జరుగుతూ ఉంది త్వరలో. రెండు వేల పంతొమ్మిదిలో గోల్డ్ ప్లేట్ ఇచ్చాం. నూట యాభై మంది శాసనసభ్యులతో ఒక మంచి గోల్డ్ ప్లేట్ తయారు చేసి గోల్డ్ ప్లేట్ ఇచ్చాం చేతికి. అయ్యా జగన్మోహన్ రెడ్డి, మీరు బ్రహ్మాండంగా పరిపాలిస్తారు. నేను కూడా చాలా నేను నిజంగా నమ్మాను. నేను నేను కూడా ఫస్ట్ ఆరు ఒక వన్ ఇయర్ నేను కూడా జగన్మోహన్ రెడ్డి గారికి మంచి అవకాశం వచ్చింది, ఇంతమంది సపోర్ట్ చేశారు, డెఫినెట్ గా ఈయన చేంజ్ చేసి చూపెడతారు, ఈయన డెవలప్మెంట్ వైపు పరుగులు తీస్తారు అని చెప్పి నేను కూడా ఒక సంవత్సరం నమ్మా. తర్వాత ఎప్పుడైతే ఆయన తొమ్మిది కోట్లు విలువైన ప్రజాధనం వేస్ట్ చేశాడో, ఒక ప్రజావేదికను కూల్చాడో, అప్పుడు నాకు అర్థం కాలేదు ఏం జరుగుతా ఉంది ఇది. తొమ్మిది కోట్లు విలువ చేసే ప్రజావేదికని నువ్వు మీకు ఇష్టం వచ్చిన దానికి వాడుకోవచ్చు కదా, కూల్చేసి ఆ డెబ్రిస్ కూడా అక్కడే వదిలేశారు. వెళ్ళిన ప్రతి ఒక్కరూ సార్ని కలవడానికి వెళ్ళిన ప్రతి ఒక్కరూ తెలుగుదేశం పార్టీ కార్యకర్త ఆ డెబ్రిస్ చూసి వెళ్ళాల్సి వచ్చింది. లెఫ్ట్ సైడ్ ఎంత కడుపు దొరికిపోతే అక్కడికి వెళ్ళిన తర్వాత నాసి మొత్తం మొత్తం కూల్చి పారేశారు. అలాగే రాజధానితో మూడు ముక్కలు ఆట మొదలు పెట్టారు. మా దేవాలయం లాంటి పార్టీ పార్టీ కార్యాలయం మీద దాడి చేశారు. మీరు ఈ రోజు సిద్ధం అంటున్నారు, ఆ రోజు అందరూ అప్పుడే సిద్ధం అయిపోయారు, ఇంటికి పంపించడానికి రెడీగా ఉండండి. అలాగే ఎన్నో కార్యక్రమాలు డెవలప్మెంట్ వైపు చూసుకుంటే యువత ఉద్యోగాలు కావచ్చు, ఎక్కడున్నాయి ఉద్యోగం లేదు, తట్టేడు మట్టి ఎక్కడ లేదు, రోడ్లన్నీ ఈ కాన్స్టిట్యున్సీ కాదు, మీరు ఏ కాన్స్టిట్యున్సీకి వెళ్ళినా కూడా ప్రతి రోడ్డు అదే పరిస్థితి. కనీసం లక్ష రూపాయలు ఖర్చు పెట్టిన పాపాలు పోలేదు. పంచాయతీకి నిధులు లేకుండా చేశారు. రకరకాల ప్రోగ్రామ్స్ ఇంకా పోయే కొద్ది ఇంకా మాట్లాడుతూ ఉంటాం మనం ప్రచారంకి వెళ్ళిన తర్వాత. డెవలప్మెంట్ మీరు నేను యువతకు ఒకటే చెప్తా ఉన్నా, యువకులకి ఎంతో మంది న్యూ ఓటర్స్ ఉన్నారు, ఇరవై ఐదు ముప్పై ఏళ్ళ వాళ్ళు ఉన్నారు, పద్దెనిమిది నుంచి ఇరవై ఐదు ఏళ్ళ వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. దయచేసి యువత ఒక్కసారి మీరు ఆలోచన చేసుకోండి. మీరు చదివి చదువుకున్నారు కాబట్టి మీరు లాజికల్ గా థింక్ చేయగలరు. ఒకవేళ చంద్రబాబు నాయుడు గారి గురించి, ఆయన నాయకత్వం గురించి కానీ మీకు కానీ ఐడియా లేకపోతే యూట్యూబ్ లోకి వెళ్ళి సిబిఎన్ అని ఒకసారి టైప్ చేసి ఆయన నాయకత్వం ఏంటి, ఆయన ఏం చేశారు తెలుగు రాష్ట్రాలకి ఒక్కసారి వెనక్కి వెళ్ళి చూడండి. చూస్తే మీకు అర్థం అవుతుంది. ఆయన విజన్ ఎప్పుడో పంతొమ్మిది వందల తొంభై ఐదులోనో పంతొమ్మిది వందల తొంభై రెండులోనే ఆయన ముందు చూపుతోటే IT పరిశ్రమ డెవలప్ అవుతా ఉందని చెప్పి దానికి తగ్గ ట్రైనింగ్ స్టార్ట్ చేసి ఇంజనీరింగ్ కాలేజీలు పెంచి గ్రాడ్యుయేషన్ రెడీ చేసి ఎంతో మంది లక్షల మంది ఎన్ఆర్ఐలు యుఎస్ వెళ్ళారు. ఎన్ఆర్ఐలు పంపించిన డబ్బుతోనే అమెరికా డెవలప్, మన హైదరాబాద్ డెవలప్ అయింది. ఇప్పుడు ఎన్ఆర్ఐల గురించి మాట్లాడతారు. ఎన్ఆర్ఐల గురించి కొన్ని లక్షల కోట్లు హైదరాబాద్ కి వచ్చింది. తొంభై ఐదులో ఎవరి దగ్గర ఉన్నాయి డబ్బులు? ఇక్కడ తొంభై ఐదులో హైదరాబాద్ లో ఎవరి దగ్గర డబ్బులు ఉన్నాయి? ఎవరు బిజినెస్ తీసుకొచ్చారు? ఎన్ఆర్ఐ చేసిన ఇన్వెస్ట్మెంట్, ఆ ఇన్వెస్ట్మెంట్ మొత్తం ప్రతి మన ప్రజలు చెప్పినట్టుగా ఎన్ఆర్ఐ ఎన్ఆర్ఐలు డబ్బులు వెనక్కి పంపిస్తేనే మనం, నేను తెలిసి చేస్తున్నాం సర్వీసు. నేను కాకుండా ఎంతో మంది ఎన్ఆర్ఐలు పాలిటిక్స్ లో లేని వాళ్ళు, డాక్టర్స్ ఎంతో మంది వాళ్ళ ఊళ్ళకి చేస్తా ఉన్నారు సర్వీస్. అది బ్రదర్ బ్రదర్ నోటీస్ చేశారు అది, కానీ అందరూ అందరూ నోటీస్ చేయండి. అది కూడా నాలాగా మీడియా ప్రొజెక్షన్ అందరికి ఉండదు కదా, సో వాళ్ళు చేస్తా ఉన్నారు. ఎవరైనా సర్వీస్ చేసే వాళ్ళని మనం గౌరవిద్దాం. వాళ్ళు ఎవరైనా అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు, సర్వీస్ చేసే వాళ్ళని దయచేసి గౌరవిద్దాం. మన ఉదయగిరి నియోజకవర్గానికి అది చాలా అవసరం. ఎవరు ముందుకు వచ్చినా నాలుగు రూపాయలు తీసుకొని ఇక్కడ పనిచేస్తానంటే మనం welcome చెప్పాలి, వాళ్ళకి ఆ ఆశీర్వాదం ఇవ్వాలి. రేపు పొద్దున నేను ఎమ్మెల్యే అయిన తర్వాత వాళ్ళకి పెద్దపీట వేయడం జరిగింది. ఎవరు ఏ ఇన్వెస్టర్ వచ్చినా, కనీసం కోటి రూపాయలు ఇన్వెస్టర్ వచ్చినా కూడా ఇక్కడికి వాళ్ళ ముందుకు తీసుకొని వెళ్ళి ఉద్యోగం క్రియేట్ చేయడానికి నా వంతు ప్రయత్నం నేను చేస్తాను.